రాజకీయ పార్టీలు, అందులో ప్రధాన పార్టీలు అధికారంలో ఉన్నా లేకున్నా కీలకమైన అంశాల పట్ల, జరుగుతున్న పరిణామాల పట్ల ఒక స్పష్టమైన వైఖరి కలిగి ఉండాలి. హైడ్రా ఇప్పుడు కొన్ని నిర్మాణాలను, చెరువులను ఆక్రమించినవని లేకపోతే చట్టవిరుద్ధమైనవని కూల్చివేస్తున్నప్పుడు ఎలా దీన్ని చూడాలి? రెండోది ఎలా చూస్తున్నాయి? 10 ఏళ్ళు పాలించినటువంటి బీఆర్ఎస్ స్పందన చూస్తుంటే వాళ్ళు దీన్ని స్వాగతిస్తున్నారా? హైడ్రా అనేది కుట్ర అని నిన్న హరీష్ రావు విమర్శించారు, మాజీ మంత్రి. అలాగే కేటీఆర్ కూడా తీవ్ర స్థాయిలోనూ స్పందించారు. అసలు కేటీఆర్ జొన్నాడ ఫామ్ హౌస్ కూల్చివేయడం కోసమే ఇదంతా చేస్తున్నారు అని కూడా ఒక కథనం చాలా తీవ్ర స్థాయిలో నడుస్తుంది కదా. అలాగే మల్లారెడ్డి, పల్లా రాజేశ్వర రెడ్డి, అనురాగ్ యూనివర్సిటీ, మొత్తం మీద బీఆర్ఎస్ నాయకులకు సంబంధించినవి అనేకం ఉన్నాయి అని. మావేనా కాంగ్రెస్ నాయకులకు కూడా ఉన్నాయి కదా. పొంగులేటి సుధాకర్ రెడ్డిది ఉంది కదా, లేకపోతే గుత్తా సుఖేందర్ రెడ్డిది ఉంది కదా. సుఖేందర్ రెడ్డి చైర్మన్ అనుకోండి, కాంగ్రెస్ నాయకుడు కాదు. ఇంకా చాలా పేర్లు, కేవీపీ రామచంద్రరావుది ఉంది కదా, పల్లంరాజు మాజీ కేంద్ర మంత్రి ఆయనది ఉంది కదా అని ఇలా చాలా ఒక పెద్ద జాబితా బీఆర్ఎస్ కూడా చెప్తుంది. ఇప్పుడు అసలు అది చెయ్యడము సరైనదైతే వాళ్ళకైనా వీళ్ళకైనా ఒకే నీతి చేయాలి అని చెప్పటం వేరు. అలాగే మావి చేయకండి, మావి చట్టబద్ధంగా ఉన్నాయని చెప్పటం వేరు. అది ఇది కాకుండా ఒక రాజకీయమైన ప్రతిస్పందనగానే కేవలం ఏదో ఒక ఏమనాలి రియాక్షన్, కుట్ర అంటే ఏది కుట్ర అనే ప్రశ్న అక్కడ వస్తుంది కదా. కేవలం మా పార్టీనే మీరు టార్గెట్ చేశారని చెప్తారా? అది మీరు రాజకీయంగా విమర్శించాలి. హైదరాబాద్లో ఇప్పుడు ఉదాహరణకు ఇదివరకు మీరు నోటీసులు ఇచ్చినా మీరు ఎందుకు చేయలేదు, లేకపోతే అయ్యప్ప సొసైటీలో ఎందుకు మొదలు పెట్టారు, ఎందుకు ఆపేశారు, వీటిలో చాలా వాటికి సమాధానాలు లేవు. మియాపూర్ భూముల మీద మీరు చెప్పింది ఏమైంది, ఇట్లాంటివన్నీ కూడా. బీఆర్ఎస్ ఇప్పుడు కేవలం మిగిలిన పార్టీలా కాదు కదా. అంతకుముందు చాలా వాదనలు, ఆరోపణలు, విమర్శలు చేసి తర్వాత వాటిని ఏవి ఎంతవరకు అమలు జరిపారు, ఎందుకు జరపలేదు అన్నదానికి సమాధానం ఇవ్వాల్సిన బాధ్యత కూడా వాళ్ళ మీద ఉంటుంది. ఇంకా మూడవది, వరుసగా అంటే ముందు కేటీఆర్, తర్వాత పల్లా రాజేశ్వర రెడ్డి, తర్వాత ఇంకొందరు మల్లారెడ్డి కూడా ఇదివరకే వెళ్ళినట్టున్నారు కోర్టుకు వెళ్ళటం. కోర్టులు ఏం చేస్తున్నాయి అంటే వాళ్ళు ఒకటే చెప్తారు ఎప్పుడు, చట్ట విరుద్ధంగా వెళ్ళకండి, తొందరపాటు చర్యలు తీసుకోకండి, అంతేగాని కూల్చండి కూల్చకండి అని కోర్టులు చెప్పవు. దాని మీద అది అలా ఇంకో సందర్భంలో కూడా చెప్పొచ్చు, ఆ వెళ్ళేటటువంటి పిటిషనర్ యొక్క అభ్యర్థనను బట్టి.
కాబట్టి ఇక్కడ కూలుస్తారా కూల్చరా, ఎప్పుడు ఏది కూలుస్తారా అనేది చెప్పలేము. ఇప్పుడు ఉదాహరణకు ఇప్పుడు ఇన్ని చేసిన వాళ్ళు తదుపరి తమది కూలుస్తారని కాకుండా ఓవైసీ కాలేజీలను కూలుస్తారని బీఆర్ఎస్ వాళ్ళకి సంబంధించిన పత్రికలు ఎందుకు రాస్తున్నారు? సో చాలా రాజకీయం ఇక్కడ నడుస్తుంది. బీజేపీ పరిస్థితి ఇంకా తమాషగా ఉంది. ఎంపీ రఘునందన్ ఏమో చాలా తీవ్ర స్థాయిలో ఆయన విరుచుకుపడుతూ దాన్ని ఇంకా అది కూడా చేయండి ఇది కూడా చేయండి అని నాగార్జునకు కూడా సమాధానాలు వెన్నిస్తున్నారు. ఈటెల రాజేందర్ మాట్లాడేది కొంచెం భిన్నంగా ఉంది, కిషన్ రెడ్డి మాట్లాడేది భిన్నంగా ఉంది కొంచెం. అంటే మీరే కదా అనుమతులు ఇచ్చారు అప్పుడు, ఈ పద్ధతిలో వాళ్ళు మాట్లాడుతున్నారు కాంగ్రెస్ అన్నట్టుగా. సిపిఐ నారాయణ మధ్యలో అక్కడికి వెళ్ళి నాగార్జున సమర్థనను ఆయన ఖండిస్తూ ఇలా చేయకూడదు చెప్పారు. ఓకే, అక్కడ నేను ఇంతకుముందే చెప్పా కదా, అది ఒక సింబల్ లాగా అది తయారైంది కాబట్టి దాని మీద ఎక్కువగా స్పందన వస్తుంది. దాని మీద మొదటి చర్య తీసుకోవడంలో ఉద్దేశం కూడా అదే కావచ్చు. బట్ అది కూడా ఇప్పుడు స్టేలో ఉంది, కంటిన్యూ అవ్వట్లేదు అనేది కూడా మనం గుర్తించాలి. ఓవైసీ నెక్లెస్ రోడ్ తీసేస్తారా, ఆఫీస్ ఎన్ఎండిసి ఆఫీస్ తీసేస్తారా, ఇవన్నీ ఆయన సవాళ్ళు చేస్తున్నారు. అంటే వీళ్ళు వ్యతిరేకిస్తున్నారా, అనుకూలిస్తున్నారా? సో నేను సిపిఎం వాళ్ళ ప్రకటన కూడా చూశాను. ఇలా ఈ విషయంలో ఒక అఖిలపక్ష సమావేశం జరిపి భూములు వీటన్నిటి మీద చేస్తే బాగుంటుంది. ఖచ్చితంగా ఓ పారదర్శకంగా చేయటము, నాటకీయంగా కాకుండా పారదర్శకంగా చేయటము, వివాదాలకు ఆరోపణలకు అవకాశం లేకుండా చూడటము, అందరూ కూడా దీన్ని ఆమోదించే విధంగా చేయటం ఎప్పుడు మంచిదే. కానీ అంత చర్చ పెడితే అసలు చేయనీరు కదా, అడుగులే మొదలవ్వవు కదా అనే ఒక విమర్శ కూడా వస్తుంటుంది. కానీ ఏమొచ్చినా ప్రజాస్వామ్యంలో ఉన్న తర్వాత ఈ జవాబుదారీతనము, అలాగే వేరే ఆరోపణలకు ప్రత్యారోపణలకు అవకాశం లేకుండా చూడటం. మూడోది, ఒకటే విధంగా వ్యవహరించారు తమ వాళ్ళైనా వేరే పార్టీ వాళ్ళైనా అనేది చాలా ముఖ్యం. నేను ఇంకో వీడియోలో చెప్పినట్టు ఎన్టీఆర్ హయాం నుంచి రేవంత్ రెడ్డి వరకు అనేక దశల్లో ఈ విషయంలో అనేక అడుగులు వేశారు, అనేక చర్యలు ఉన్నాయి, అనేక ఆగిపోయినాయి. ఇప్పుడు కూడా అన్నీ ఏదో అయిపోతాయని మనం చెప్పలేము. కానీ ఒక సమగ్రమైన విధానం, కోర్టు కూర్చునే లోపల చేసేయాలనో, లేకపోతే వీళ్ళు కూడా ఇంకో విధంగా పై రకరకాల కోర్టుల్లో వేయాలనో ఇలా చేయటం వల్ల ఉపయోగం లేదు. ఇంకోటి ఏమో కొన్ని మొదలుపెట్టి కొంతవరకు ఇంతవరకు అభ్యంతరం అని అలా చేసే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు ఒకటి సమస్య తీవ్రత ప్రాతిపదిక మీద వెళ్ళటం, రెండవది బాగా అనుకూలంగా చర్య అడుగు వేయటానికి వీలుగా ఉన్నవి చేయటం, మూడవది ప్రజలు కోరుకుంటున్నవి చేయటం. ప్రజలు కోరుకోవడం ఇప్పుడు నాగార్జున దాని మీద ఉందనుకోండి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి, ఆయన ఒక లెక్క ఇచ్చిన తర్వాత ఇది ఎంత జరిగింది అని అంటున్నారు. కాదు ఇంకేమంతా కొంతమంది ఇంకేవో హెడ్డింగ్లు పెట్టి, ఇవన్నీ ఆయా పార్టీల కోణంలోనో వ్యక్తుల కోణంలోనో ఆలోచించడం వల్ల ఉపయోగం లేదు. అసలు విస్తృతమైన నగర కోణం, ఇక్కడ పనులు చేసుకోవడానికి వచ్చి బతుకుతున్న వాళ్ళకి సంబంధించిన ఆశ్రయాల కోణం, ముంపు, ఇన్ని సమస్యలు ఉన్నాయి. కాబట్టి నాకు అర్థమైనంతలో ఈ రాజకీయ పార్టీలు, పెద్ద పార్టీలు, పాలక పార్టీలు, తెలుగుదేశం నిజానికి ఇప్పటివరకు వాళ్ళు ఏమంతగా స్పందించలేదు. చంద్రబాబు నాయుడు నగరంలోనే ఉన్నారు, ఏపీ ముఖ్యమంత్రి, జాతీయ అధ్యక్షుడు. వాళ్ళ పార్టీని పునరుద్ధరించడం గురించి చర్యలు అది మళ్ళీ మనం మాట్లాడదాం, చేస్తున్నారు. కానీ తెలుగుదేశం ఈ విషయంలో పెద్దగా స్పందించింది లేదు. తెలుగుదేశం, వైసీపీ, రేవంత్ రెడ్డి అన్న కోణంలో కూడా మాటలు వినిపిస్తాయి. ఇవన్నీ కాదు. అందుకని పబ్లిక్ గుడ్, ప్రజా శ్రేయస్సు, నగర అభివృద్ధి, చట్టబద్ధత, ఏకసూత్రత, అందరి పట్ల ఒకటే సూత్రం ఉంది. ఇవన్నీ జరగాలి అంటే సమగ్రమైన చర్చ ఉండాలి, పారదర్శకత ఉండాలి. చెప్పేది చెప్పి చేయొచ్చు ఒకటే విధంగా ఇలా ఉంటుంది అంటే అప్పుడు ఇంకా అస్పష్టత కూడా అవకాశం ఉండదు, ఆక్షేపణ కూడా ఏమీ వీలుండదు. భవిష్యత్తులో అలా చేస్తారేమో మనం చూద్దాం ఇది. ఎందుకంటే ఇప్పటికీ హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఇప్పటివరకు తీసుకున్న వాటి వివరాలన్నీ ఆయన వెల్లడించారు. ఇంకా తన దానికి సంబంధించిన రోడ్ మ్యాప్ ఏదో ఒకటి ఉండి ఉండాలి కదా, వెల్లడిస్తారేమో చూద్దాం. అలాగే రాజకీయ పార్టీలు కూడా కుట్ర లాంటి ఆరోపణలు చేసేటప్పుడు కారణాలు, రెండోది వ్యతిరేకిస్తున్నారు, వద్దంటున్నారు. ఎవ్వరూ వద్దంటలేదు, కానీ అందరూ తలా ఒక విధంగా మాట్లాడుతున్నారు.